Me yeah.

మరి వేల ప్రజల తీర్థం గుర్తింపు పొందిన సందర్భంగా ఆ ప్రాంత వాసులు అక్కడి సంప్రదాయవాదులు ఇస్తున్నటువంటి విశేషమైన సర్కారం మరియు ఆశీర్వచం just remember நானூறு కేవలం గోదావరి జిల్లాల నుంచే కాకుండా దేశ విదేశాల నుంచి ఆరు లక్షల మంది భక్తులు ప్రతి ఏటా వస్తున్నారంటే అతిశయోక్తి కాదు హిందూ శాస్త్రం ప్రకారం ఇంతమంది ఏకాదశ వృద్ధులు ఒకే చోట కొనవే ఏకైక ప్రాంతం భూమండలం మొత్తం మీద జగ్గన్న తోట మాత్రమే ఇటువంటి పంటగకు ఖచ్చితంగా గుర్తి ¡Gracias! మంత్రివర్యులకి ఇక్కడ ఈ ప్రాంత ప్రజా ప్రతినిధులందరికీ ధన్యవాదాలు కోనసీమ ప్రజల తరఫున తె తెలుగు ప్రజల తరఫున తెలియజేస్తూ ధన్యవాదాలు సార్ జై